కల్తీ లిక్కర్ తయారీదారులు అమ్మే వాళ్లు అంతా టీడీపీ వాళ్లేనని వైఎస్ జగన్ సంచలన ఆరోపణలు చేశారు తాడేపల్లి వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కుటీర పరిశ్రమ లాగా కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారని వ్యాఖ్యానించారు తెలుగుదేశం పార్టీ మనుషులే కల్తీ లిక్కర్ పరిశ్రమలు పెట్టారని చెప్పారు లిక్కర్ తయారీదారులు సరఫరాదారులు ప్రభుత్వం పోలీసులు వాళ్లేనని జగన్ మండిపడ్డారు రాష్టంలో రెడ్ బుక్ పాలన నడుస్తోందని వారిని కాదని ఇంకెవరైనా లిక్కర్ దందా నడిపితే నడిపే ధైర్యం ఉందా అని జగన్ ప్రశ్నించారు కల్తీ కేసుతో తమ పార్టీ జోగి రమేష్ కు అస్సలు సంబంధమే లేదన్నారు అబద్దపు వాగ్మూలాలు సాక్ష్యాలతో జోగి రమేష్ ను అరెస్ట్ చేస్తారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు జంతువుల కొవ్వు ఉందని ఆ నెయ్యి లడ్డూలో కలిసిందని ఆ లడ్డులు భక్తులు తిన్నారని దేవుడు అంటే భయము భక్తి రెండు లేకుండా చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాట నేను అడుగుతా మరి జంతువుల కొవ్వు నెయ్యిలో కలిసిందని ఆ లడ్డులు భక్తులు తిన్నారని చెప్పడానికి ఆధారాలు దొరికాయా చంద్రబాబు నాయుడు చూటుగా ప్రశ్నిస్తా కల్తీ నెయ్యి ఉన్న ఆ ట్యాంకర్లు ఎన్ని క్వశ్చన్స్ నేను అడుగుతాను కల్తీ నెయ్యి ఆరోపణలు ఉన్న ఆ ట్యాంకర్లు ప్రసాదం తయారీ లేకు వెళ్ళాయా దీనికి ఆధారాలు ఉన్నాయా అని అడుగుతాను ఎందుకంటే అంటే టిటిడి లో ఒక రోబోస్ట్ ప్రొసీజర్ ఉంది టిటిడి లేక వచ్చే ఏ ట్యాంకర్ అయినా కూడా ఎన్ఏబిఎల్ అంటే నేషనల్ అక్రెడిషన్ బోర్డ్ ఫర్ టెస్టింగ్ అండ్ క్యాలిబరేషన్ లాబొరేటరీ ఏ ట్యాంకర్ అయినా కూడా ఎన్ఏబిఎల్ ఆథరైజ్డ్ ల్యాబ్ సర్టిఫికేట్ తోనే రావాలి ఇది మ్యాండేట్ ఇది రూల్ ఇది రూల్ దిస్ సర్టిఫికెట్ దే విల్ నాట్ బి ఎంటరింగ్ ఒప్పుకోరు ల్యాబ్ ఉంది వాళ్ళ సొంత ల్యాబ్ ఉంది ఆ సొంత ల్యాబ్ లో కూడా మళ్ళా టెస్ట్ పాస్ కావాలి ఏ ట్యాంకర్ అయినా ప్రతి ట్యాంకర్ ఆ తరువాతనే ట్యాంకర్ లోపలికి పోవాలి ఈ రెండు ఉంటేనే ట్యాంకర్ లోపలికి వెళ్తుంది ఈ స్టాండర్డ్స్ లేకపోతే రిజెక్ట్ చేసి వెనక్కి పంపిస్తారు ఈ టెస్టింగ్ లో ఫెయిల్ అయినప్పుడు రిజెక్ట్ చేసి వెనక్కి పంపించే కార్యక్రమం గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పదహైదు సార్లు వెనక్కి పోయేది వైఎస్ఆర్ సిపి హయాంలో పద్దెనిమిది సార్లు వెనక్కి పంపించారు ఇది ఒక రొటీన్ ప్రొసీజర్ ఒక రోబోస్ట్ ప్రొసీజర్ ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం